హలో, ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? Garlic Rasam. వింటర్ కాబట్టి Garlic Rasam చాలా బాగుంటుంది. ముఖ్యంగా జలుబులు, జ్వరాలు, దగ్గులు ఉండేవాళ్ళు హ్యాపీగా గ్లాస్లో పోసుకొని సూప్ లాగా కూడా తాగేయచ్చు. సో సింపుల్ ప్రాసెస్ చెప్తాను రండి. ఫస్ట్ మనం ఎంత రసం చేసుకోవాలనుకుంటున్నామో అన్ని నీళ్లు పెట్టేసుకోండి. ఇలా నీళ్లు మరుగుతూ ఉండాలి. ఈ మరుగుతున్న నీళ్ళల్లో వెల్లుల్లి వేసేసుకోండి. అలాగే చిన్న ఉల్లిపాయలు బాగుంటాయి రసానికి, ఇవి కూడా ఇందులోనే వేసేయండి. టమాటాలు, కొంచెం కొత్తిమీర వేస్తున్నా, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మీరు ఏ బ్రాండ్ రసం పొడి వాడితే అది వేసేసుకోండి. ఇందులో నేను 1.5 స్పూన్ వేసాను. ప్రియా రసం పొడి వాడతాను నేను ఎప్పుడు, బాగుంటుంది. ఇది వేసి ఒకసారి కలుపుకొని చింతపండు గుజ్జు కూడా కొంచెం తీసి ఇందులో వేసేయాలి. నేను ఈరోజు సాంబార్ రైస్ కూడా చేస్తున్నాను, అందుకే చింతపండు ఎక్కువ నానబెట్టుకున్నా. కానీ రసంకి ఇంత చింతపండు పట్టదు. చింతపండు గుజ్జు కూడా అందులో వేసి కొంచెం పసుపు, తాలింపులో మళ్ళీ వేసుకుంటాం, పసుపు కూడా వేసి ఇది బాగా మరగనివ్వాలి. అలాగే ఇంకొక గిన్నె ఇక్కడ పెట్టాను, ఇందులో కొద్దిగా నూనె వేసాను. గిన్నె బాగా వేడెక్కాలి. రసంలో ఎప్పుడు నూనె తక్కువగానే పడుతుంది. కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, కొన్ని మిరియాలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త వేగిన తర్వాత ఇందులో క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, మనం నీళ్ళల్లో వేసాం, మళ్ళీ తాలింపులో కూడా వెల్లుల్లి వేయాలి. చేస్తుందే వెల్లుల్లి రసం కాబట్టి వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ ఉండాలన్నమాట. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తాలింపులో కాస్త పసుపు కూడా వేసేసి, అలాగే నీళ్ళల్లో వేసినవన్నీ ఇక్కడ బాగా మరిగాయి, కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపులో వేసుకోవడమే. ఇలా ఇందులో మొత్తం పోసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, కుక్కర్లో నేను ఉడికించుకున్నాను కందిపప్పు, కొంచెమే కందిపప్పు. ఆ పప్పుని ఇందులో వేసేస్తున్నా. కందిపప్పు వేస్తే రసంలో ఎప్పుడు చాలా బాగుంటుంది అనమాట. కొంచెం చిక్కగా కమ్మగా ఉంటుంది. అసలు కిచెన్ అంతా అరోమా నిండిపోయి చాలా చాలా యమ్మీగా ఉండే రసం. రసం ఎప్పుడు పల్చగా ఉంటుంది, అదే సాంబార్ అనుకోండి మనకి తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు వేసేసుకోవాలి.
అంతే. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మరిగిందంటే అద్దరిపోయే Garlic Rasam రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందు మీకు చెప్పినట్టుగా గ్లాస్లో పోసుకొనైనా తాగేయచ్చు, లేదా వేడివేడి రసంతో తిన్నా బాగుంటుంది. అలాగే ఇడ్లీతో కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఒకసారి టేస్ట్ చూద్దాం. ఆహా, అబ్బా ఎంత కమ్మగా ఉందో, పర్ఫెక్ట్ అనమాట. ఇంకా అందులోకి ఇంకేం అవసరం లేదు. ఇంకొక 5 నిమిషాలు మరిగిందంటే ఇంకా దింపేసుకోవడమే. మీ ఇష్టం, గ్లాస్లో పోసుకొని తాగండి, బౌల్లో వేసుకొని స్పూన్తో తాగండి, లేదా వేడి వేడి అన్నంతో అయినా తినండి, బాగుంటుంది. అండ్ ఇడ్లీతో కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి వేడి వేడి వెల్లుల్లి రసం అనమాట. Garlic Rasam నిజంగా చాలా బాగుంటుంది. మంచి గార్లిక్ ఫ్లేవర్తో మధ్య మధ్యలో మనకి ఉడికించిన కందిపప్పు కూడా తగులుతూ ఉంటుంది. వెల్లుల్లిని మటుకి తీసి పక్కన పెట్టకండి, వాటితో కలుపుకొని తింటే కనుక అన్నంలో చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మనం తయారు చేసుకుందాం. మీకు కూడా వింటర్కి తగ్గట్టుగా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే అడగండి, నేను చేసి చూపిస్తాను. నిన్ననే మేము అనుకున్నాం సూప్స్ చేద్దాం బాగుంటుంది వింటర్కి అని చెప్పేసి, త్వరలోనే సూప్స్ కూడా చేసి చూపిస్తాను. బాయ్.